బీసీలకు 42% రిజర్వేషన్లు వెంటనే అమలు చేయాలంటూ మెరుగు అశోక్, బీసీ నాయకులు, 35 డివిజన్ కాంటెస్టెంట్ కార్పొరేటర్ క్యాండిడేట్ ఈరోజు రాష్ట్ర బంద్కు బీసీ సంఘాల పిలుపులో భాగంగా వరంగల్ నగరంలో బైక్ ర్యాలీ నిర్వహించడం జరిగింది. బైక్ ర్యాలీలో వరంగల్ ఎంఆర్ఓ కార్యాలయం వద్ద మొదలై ఇసుక అడ్డా, under bridge road, post office station road, Warangal చౌరస్తా, జేపీఎన్ రోడ్ల మీద తిరుగుతూ బంద్ నిర్వహించారు. వాణిజ్య సముదాయాలు స్వచ్ఛందంగా బంద్లో పాల్గొన్నాయి. ఈ కార్యక్రమంలో 35, 34 పద్మశాలి అధ్యక్షులు గడ్డం రవి, కోడం ప్రతాప్, బీసీ నాయకులు వెంగల్దాస్ కృష్ణ, జడల విక్రమ్, బేరా కిషన్, కొత్తగట్టు శ్యామ్ తదితరులు పాల్గొన్నారు.
బీసీల ఐక్యత, బీసీల ఐక్యత అమలు చేయాలి. 42% రిజర్వేషన్లను, 42% రిజర్వేషన్లను, 42% రిజర్వేషన్లను.
ఈరోజు బీసీలకి 42% రిజర్వేషన్లు ఇవ్వాలని చెప్పేసి బీసీ సంఘాల సమైక్య ఏదైతే జాకు రాష్ట్ర వ్యాప్తంగా బంద్కు పిలుపునిచ్చిందో ఆ పిలుపులో భాగంగా ఈరోజు మేము ఇండిపెండెంట్గా స్వచ్ఛందంగా ఉన్నటువంటి మేమందరం కూడా ఏ రాజకీయ పార్టీకి సంబంధం లేకుండా ఈరోజు మేము ఈ బంద్ కార్యక్రమంలో పాల్గొంటున్నాం. ఈ బంద్ సందర్భంగా మేము ఒక బైక్ ర్యాలీ నిర్వహిస్తూ ఈరోజు kilo Warangal MRO office junction నుంచి వరంగల్ చౌరస్తా, వరంగల్ నగరం అంతా కూడా ఈ బంద్ ప్రశాంతంగా జరిగేటట్టు బీసీలంతా దీనిలో పాల్గొనేటట్టు మేము చేస్తూ ఉన్నాం. ఈరోజు ఒకటే అడుగుతున్నాం, ఈరోజు రేవంత్ రెడ్డి ప్రభుత్వం సౌది తల్లి ప్రేమ లెక్క ఈరోజు ఒకసారి జీవో ఉంటుంది, ఒకసారి చట్టం తీసుకొచ్చినామంటారు, అదేవిధంగా ఒకసారి ఆర్డినెన్స్ అని చెప్పేసి సౌది తల్లి ప్రేమ చూపిస్తూ ఉన్నది. ఆ విధంగా కాకుండా ఈరోజు బీసీల మీద నిజమైన ప్రేమ ఉంటే ఇవాళ మొత్తం అఖిలపక్ష పార్టీలందరినీ కూడా ఈరోజు ఢిల్లీకి తీసుకుపోయి మోడీని ఇప్పించి, ఒప్పించి, మెప్పించి ఈరోజు బీసీలకు రిజర్వేషన్ సాధించాల్సిన అవసరం ఉంది. అంతేకాకుండా మేము ఇలా అడుగుతున్నాం, అన్ని రాజకీయ పార్టీలు ఇలా మద్దతు ఇచ్చాయని చెప్పి చెప్తున్నారు. ఇది నేతి బీరకాయలో నెయ్యి లాంటిదా లేదా అని చెప్పేసి ఇలా ప్రజలు ఆలోచించాలి. ఎందుకంటే ఈరోజు ఇన్ని సంవత్సరాల బట్టి పరిపాలించింది అనేక పార్టీలు ఈ రాష్ట్రంలో ఉన్నాయి. అంతేకాకుండా కేంద్రంలో ఇలా బీజేపీ ఉంది. మీరందరినీ ఒకసారి మేము ప్రశ్నించేది ఏంటంటే ఇది నిజమైన ప్రేమనా లేకపోతే తాత్కాలికమైన ప్రేమనా అని చెప్పేసి ఆలోచించాలని చెప్పేసి ప్రజలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అంతేకాకుండా ఇలా ప్రభుత్వంని డిమాండ్ చేస్తున్నాం, వెంటనే అఖిలపక్షం వేయాలి, ఢిల్లీకి తీసుకుపోవాలి. ఇవాళ బీసీల మనోవేదన, ఇవాళ స్థానిక సంస్థలలో 42% రిజర్వేషన్ కాదు, విద్య వైద్యానికి సంబంధించినటువంటి ఉద్యోగాలలో సంబంధించినటువంటి రిజర్వేషన్లు ఇవ్వాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉన్నది. ఈరోజు ఈ రాష్ట్రంలో 56% ఉన్నటువంటి బీసీలు, అదేవిధంగా ఎస్సీ ఎస్టీలను కలిపితే దాదాపు 91% ఉన్నాం. మిగతా 1-2 శాతాలే ఈరోజు ఈ రాష్ట్రాన్ని పరిపాలిస్తున్నాయి. ఈరోజు సంపద అంతా వాళ్ళ దగ్గరనే ఉన్నది. కాబట్టి బేషరతుగా ఇవాళ బీసీలకు రిజర్వేషన్లు ఇవ్వాలి, అన్ని రంగాల్లో బీసీలను ప్రోత్సహించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
బీసీల ఐక్యత.